గతంలో ఓ నానుడి తెలుగునాట విపరీతంగా ప్రచారంలో ఉండేది. ఎవరు ఏ భావంతో చూస్తే అదే భావం వారికి కనిపిస్తుందని. ప్రజారంజకంగా అభివృద్ధి వైపు పయనిస్తున్న ఆంధ్రప్రదేశ్ని మళ్లీ అంధకారంలోకి నెట్టడానికి వైసీపీ ప్రయత్నిస్తుందనేందుకు ఉదాహరణలే ఈ మాజీ మంత్రి రెచ్చగొట్టే మాటలు. ప్రతిపక్షం గుర్తింపు కావాలంటారు, కానీ రజాకర్లలా మాట్లాడతారు. అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఇష్టారాజ్యంగా ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేశారు. రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఇప్పుడు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, ఇకప్పుడు నరుకుడే అంటున్నారు ఓ వైసీపీ నేత, మాజీ మంత్రి. ఇక వివరాల్లోకి వెళ్తే మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీ నేతలకు ఆయన వార్నింగ్ ఇచ్చారు. రాబోయేది వైసీపీ ప్రభుత్వమేనని, వైసీపీ అధికారంలోకి వచ్చాక టీడీపీ కార్యకర్తలను నరికేస్తామని హెచ్చరించారు. మంగళవారం ఏలూరులో జరిగిన వైసీపీ ఆత్మీయ సమావేశంలో మాజీ మంత్రి ఈ కమెంట్స్ చేశారు. టీడీపీ నేతలు తమపై కక్ష పెట్టుకోవద్దని అంటున్నారు. అది మాత్రం జరగదు, ఎవరిని వదలమని తెలిపారు. గుంటూరు యువతల వారిని ఇళ్లలోంచి లాగి కొడతామని, గుంటూరు అవతల వారిని అడ్డంగా నరుకుతామన్నారు. మన ఇంటికి వాళ్ళ ఇల్లు ఎంత దూరమో వాళ్ళింటికి మన ఇల్లు అంతే దూరమని తెలిపారు. గుంటూరు జిల్లా నేతలను లాక్కొచ్చి మరీ నరికి పారేస్తామని సంచలన కమెంట్స్ చేశారు. దీంతో కారుమూరి వ్యాఖ్యలపై టీడీపీ కేడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 151లో ప్రజలు 5ను లాగేసుకుని 11 ఇచ్చినా ఇంకా వైసీపీకి కనువిప్పు రాలేదంటూ కొందరు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, అంతా గమనిస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి ఆమడ దూరంలో ఉంది. ఇక ఎన్నికల్లో 11 సీట్లు వచ్చినా తీరు మారలేదు. ఇప్పుడు అధినాయకుడితో సహా మాజీ మంత్రులు, నేతలు ఇలా విచ్చలవిడిగా మాట్లాడడం నిజంగా అవివేకం. వివేకం లేని వాళ్ళు రాష్ట్రాన్ని ఎలా పాలిస్తారో ఇప్పటికే ప్రజలకు అర్థమైంది. ఇక మాజీ మంత్రి కారుమూరి లాంటి వారి కారు కూతలకు ఈసారి 11లో 1 మాయమై కేవలం ఒకటే మిగులుతుందేమో అని మరికొందరు నవ్వుకుంటున్నారు.